నమస్కారం, వెలుగు నీడల కార్యక్రమానికి స్వాగతం. నవంబర్ నెలలో సీఎం చంద్రబాబు పలు కీలక శాఖలపై అధికారులకు దిశానిర్దేశనం చేశారు. కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్, పెమ్మసాని చంద్రశేఖర్లు వాటర్ షెడ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండుసార్లు కేబినెట్ సమావేశం నిర్వహించారు. లోకేష్ ప్రజా దర్బార్ నిర్వహించి సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చారు. రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపై సీఎం చంద్రబాబు దృష్టి సారించారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు జిల్లాలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఇటువంటి సంఘటనలతో కూడిన నవంబర్ వార్తా విశేషాలను ఇప్పుడు చూద్దాం.
నవంబర్ 1.
మోందా తుఫాన్ను టీమ్ స్పిరిట్తో సమర్థవంతంగా ఎదుర్కొన్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పర్యటించారు. రైతు పక్షపాతిగా సీసీఐ పనిచేయాలని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. మోందా తుఫాన్తో జిల్లాలో జరిగిన పంట నష్టం అధికారులతో కలెక్టరేట్లో సమీక్షించారు. 23వ డివిజన్లో జరిగిన సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. బిర్సా ముండా జయంతి సందర్భంగా గుంటూరులోని గిరిజన సంక్షేమ కళాశాల ప్రాంగణంలో జరిగిన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జాతీయ గౌరవ దివస్ కార్యక్రమం జరిగింది. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది.
నవంబర్ 2.
వెంగళాయపాలెం గ్రామ చెరువును ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులతో కలిసి కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. రానున్న రోజుల్లో శంక్లాస్ బ్రిడ్జి ఆర్యూబీ నిర్మాణం కోసం రెండు వైపులా 2 పిల్లర్ల నిర్మాణ పనులు చేపట్టారు. అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం గుంటూరులో జరిగింది. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ హాజరయ్యారు. మోంతా తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని రైతు సంఘం నేతలు డిమాండ్ చేశారు.
నవంబర్ 3.
యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చామని, అందుకోసం పోటీపడి పనిచేస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు. దొంగల బండిలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తయారైందని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. పవిత్ర కార్తీక మాస రెండవ సోమవారం సందర్భంగా అమరావతిలోని అమరలింగేశ్వరుణ్ణి భక్తులు దర్శించుకున్నారు. ఆదివారం జరిగిన మహిళా ప్రపంచ క్రికెట్ కప్ టైటిల్ పోరులో భారత మహిళా జట్టు కప్పు గెలవడాన్ని తెలుగు మహిళలు స్వాగతించారు. ఈ సందర్భంగా నగరంలోని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి కార్యాలయంలో బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు.
నవంబర్ 4.
గుంటూరులో అసెంబ్లీ పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ పర్యటించింది. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెడితే సహించేది లేదని హోంమంత్రి అనిత హెచ్చరించారు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. వెంగళాయపాలెంలో మోడల్ అమృత సరోవర్ అభివృద్ధి వనంను జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే గల్లా మాధవి మహిళా గ్రీవెన్స్ డే నిర్వహించారు.
నవంబర్ 5.
డిసెంబర్ 5వ తేదీన మెగా పీటీఎంకు ఏర్పాట్లు చేయాలని అధికారులను మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లల పశ్చిమ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళుతున్నామని ఎమ్మెల్యే గళ్లా మాధవి ధీమా వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఫిరంగిపురంలో సమగ్ర రక్షిత తాగునీటి పథకాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని అమరావతి అమరేశ్వరాలయాన్ని భక్తులు సందర్శించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఓంకార క్షేత్రానికి భక్తులు పోటెత్తారు.
నవంబర్ 6.
శాఖల వారీగా లక్ష్యాలు, అభివృద్ధిపై దృష్టి పెట్టాలని మంత్రులు, ఉన్నతాధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. సచివాలయంలో డేటా డ్రైవెన్ గవర్నెన్స్, పాలనలో టెక్నాలజీ, ఆర్టీజీఎస్తో సమన్వయంపై మంత్రులు, వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. యువత భవిష్యత్తుపై మాట్లాడే అర్హత మాజీ సీఎం జగన్కు లేదని హోంమంత్రి అనిత అన్నారు. అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఉన్న రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చిన ఘనత జగన్దేనని మండిపడ్డారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర భూమి పూజ చేశారు. ప్రజలకు సచివాలయం ద్వారా అందే ప్రభుత్వ సేవల్లో ఎలాంటి నిర్లక్ష్యం వహించవద్దని సచివాలయ సిబ్బందిని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ హెచ్చరించారు.
నవంబర్ 7.
రైతుల సంక్షేమం కోసం అనేక పోరాటాలు చేసిన ఘనత ఆచార్య ఎన్జీ రంగాదేనని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. లాంఫాంలోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నిర్వహించిన ఎన్జీ రంగా 125వ జయంతి ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. రైతులు ఎక్కడా నష్టపోకూడదనే ఆలోచనతోనే వారికి కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. వివిఐటియు బాలోత్సవ్ ప్రపంచ తెలుగు బాలల పండుగ 2025 నంబూరులో ఉత్సాహంగా ప్రారంభమైంది. 3 రోజుల పాటు జరిగే ఈ బాలల పండుగలో దాదాపు 61 అంశాల్లో చిన్నారులు పోటీ పడనున్నారు. ఆచార్య ఎన్జీ రంగా 125వ జయంతి కార్యక్రమం పాటిబండ్ల సీతారామయ్య స్కూల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బంకిం చంద్ర చటర్జీ వందే మాతర గీతం రచించి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో వందే మాతర గీతం ఆలాపన కార్యక్రమం జరిగింది.
నవంబర్ 8.
మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. జాతీయ వాటర్ షెడ్ కార్యక్రమం సందర్భంగా జరగబోయే బహిరంగ సభ ఏర్పాట్లపై అధికారులతో మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సమీక్ష నిర్వహించారు. భక్త కనకదాసు జయంతిని ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో నిర్వహించారు. రాష్ట్రాభివృద్ధిని అడ్డుకునేందుకు జగన్ అండ్ కో ఎన్ని జిమ్మిక్కులు చేసినా వారి శ్రమ వృధానే అని శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ అన్నారు.
నవంబర్ 9.
పెదకాకానిలోని శంకర కంటి హాస్పిటల్లో నూతనంగా నిర్మించిన భవన సముదాయాన్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. 4 లైన్ల శంక్లాస్ బ్రిడ్జి నిర్మాణం 2 సంవత్సరాల్లోపే పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. నగరంలో నేషనల్ వాస్కులర్ వాక్థాన్ నిర్వహించారు. జుంబా యోగా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ వాక్థాన్ చేపట్టారు. గోరంట్ల వెంకటేశ్వర కాలనీలోని శ్రీ షిరిడి సాయి ఆధ్యాత్మిక సేవా సమితి ఆధ్వర్యంలో శివలింగ ప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా జరిగింది.
నవంబర్ 10.
ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. నీటిని వృధా చేయకుండా భూగర్భ జలాలను పెంపొందించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. మొంథా తుఫానుతో రాష్ట్రానికి అపార నష్టం జరిగిందని కేంద్ర బృందాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు నవంబర్ 14 నుండి 20 వరకు జరగనున్నాయి. కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుండి వచ్చిన బాధితులు తమ సమస్యలు పరిష్కరించాలంటూ కలెక్టర్ తమీం అన్సారియాకి వినతులు అందించారు.
నవంబర్ 11.
చెరువులను ఆధునీకరించడం ద్వారా భూగర్భ జలాలు పెరిగి నీటి కొరత లేకుండా ఉంటుందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. వెంగళాయపాలెంలో నిర్వహించిన వాటర్ షెడ్ మహోత్సవంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కందుల దుర్గేష్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆహ్వానం మేరకు ఉండవల్లిలోని ఆయన క్యాంపు కార్యాలయంలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ వచ్చారు. మొంథా తుఫాను నష్టంపై అంచనాకు వచ్చిన కేంద్ర బృందంతో సీఎం చంద్రబాబు ఉండవల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో సమావేశమయ్యారు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు.
నవంబర్ 12.
రాజకీయ ముసుగులో కొంతమంది కుట్ర రాజకీయాలకు పాల్పడుతున్నారని ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర ధ్వజమెత్తారు. నా యుద్ధం నేనే చేస్తా అన్న ఆయన కార్యకర్తల జోలికి వస్తే సహించేది లేదని హెచ్చరించారు. ప్రత్తిపాడు నియోజకవర్గ బూత్ కమిటీ వార్డు ఇన్ఛార్జ్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో సంభవించిన ప్రేలుడు ఘటన దృష్ట్యా జిల్లా పోలీసు వ్యవస్థను అప్రమత్తం చేస్తూ జిల్లా వ్యాప్తంగా భద్రతను మరింత కట్టుదిట్టం చేసి ప్రజారక్షణ కోసం ప్రత్యేక తనిఖీలు చేపట్టాలని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశించారు. పేదల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. శారదా కాలనీలో PMAY 1.0 గృహ ప్రవేశాలు, PMAY 2.0 శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు.
2025-26 ఖరీఫ్ సీజన్ రైతు సేవా కేంద్రం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ధాన్యం కొనుగోలు, సిసిఐ ద్వారా ప్రత్తి కొనుగోలుపై సంబంధిత శాఖ అధికారులతో కలెక్టర్ తమీం అన్సారియా సమీక్షించారు.
నవంబర్ 13.
గుంటూరు తూర్పు ఎమ్మెల్యే కార్యాలయంలో నసీర్ అహ్మద్ అధ్యక్షతన division committee, cluster, unit, booth ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్వచ్ఛాంధ్ర చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ హాజరయ్యారు. పశ్చిమ నియోజకవర్గ division committee, cluster, unit, booth ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకార కార్యక్రమం జిల్లా టీడీపీ కార్యాలయంలో జరిగింది. పోలీసు అధికారిని తప్పుడు కేసులో ఇరికించాలని ప్రయత్నించిన దుండగులు 5గురిని గుంటూరు పోలీసులు అరెస్ట్ చేశారు. కమిషనర్ పులి శ్రీనివాసులు రాజీవ్ గృహకల్ప సముదాయాన్ని, పుచ్చలపల్లి సుందరయ్య కాలనీలో అసంపూర్తిగా ఉన్న రోడ్లను, విద్యానగర్, అంకిరెడ్డిపాలెంలో అభివృద్ధి పనులను ప్రత్యక్షంగా పరిశీలించారు.
నవంబర్ 14.
53వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గళ్లా మాధవి, కలెక్టర్ తమీం అన్సారియా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అభివృద్ధి, సంక్షేమం లక్ష్యంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేయటం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే గల్లా మాధవి ఆనందం వెల్లబుచ్చారు. అంజుమన్ ఇస్లామియా స్కూల్లో జవహర్లాల్ నెహ్రూ జయంతిని నిర్వహించారు. Commissioner Puli Srinivasulu SVN colony, Naidupeta, Gautami Nagar, Mutyalareddy Nagar, Reddipalem, Ujyoginagarలో ప్రాంతాలలో పర్యటించారు. ఏపీ స్టేట్ వెటర్నరీ కౌన్సిల్ రాష్ట్ర కార్యాలయాన్ని విజయవాడ నుండి గుంటూరుకు మార్చినట్లు కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పివి లక్ష్మయ్య తెలిపారు. భారతదేశ నిర్మాణంలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ కీలక పాత్ర పోషించారని PCC working president Mastan Vali అన్నారు. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి భారీ విజయం సాధించడం పట్ల బీజేపీ శ్రేణులు గుంటూరులో సంబరాలు నిర్వహించారు.
నవంబర్ 15.
గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో పుస్తక ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు. జీజీహెచ్ నందు ప్రతి మూడవ శనివారం ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించబడుతోందని జీజీహెచ్ సూపరింటెండెంట్ ఎస్ఎస్వి రమణ తెలిపారు. 7వ వార్డు శీలంవారి వీధి డీమార్ట్ వెనుక బజార్కు సుమారు 20 లక్షలతో సీసీ డ్రైన్ రోడ్డు పనులు ముమ్మరంగా జరుగుతున్న సమయంలో డిప్యూటీ మేయర్ సజీలా ఆకస్మికంగా తనిఖీ చేశారు. కాంట్రాక్టర్ను మరియు అధికారులకు పలు సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ షేక్ షౌకత్, పద్మావతి తదితరులు పాల్గొన్నారు. లాల్పురం గ్రామంలో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పాల్గొన్నారు.
నవంబర్ 16.
పౌరుల ప్రాథమిక హక్కులను కాపాడేలా కోర్టులు రక్షణ కల్పించాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ సూచించారు. భారత రాజ్యాంగానికి 75 ఏళ్ల విజయవంతమైన ప్రస్తావమని వ్యాఖ్యానించారు. అద్భుతమైన రాజ్యాంగాన్ని భారతదేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించి ఇచ్చారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఓ చాయ్వాలా దేశానికి ప్రధాని కాగలిగారంటే అది మన రాజ్యాంగం గొప్పతనమని చెప్పారు. నగర ప్రజల సౌకర్యార్థం చేపట్టిన సంక్లాస్ బ్రిడ్జి నిర్మాణాన్ని కొన్ని దుష్టశక్తులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాయని మేయర్ కోవెలమూడి రవీంద్ర మండిపడ్డారు.
భూసేకరణ చట్టం ప్రకారం శంకులాస్ బ్రిడ్జి నిర్మాణంలో షాపులు కోల్పోతున్న వారికి నష్టపరిహారం అందించాకే నిర్మాణం పనులు కొనసాగించాలని JAC convener LS Bharavi demand చేశారు.
నవంబర్ 17.
టీటీడీ పరకామణి కేసులో దొంగలు దొరికిపోయారనే భయంతోనే సతీష్ కుమార్ను అంతమొందించారని మంత్రి కొలుసు పార్థసారథి ఆరోపించారు. డ్రగ్స్ అమ్ముతున్న, కొంటున్న 6 యువకుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. సౌదీ అరేబియాలో ఈరోజు ఉదయం అగ్ని ప్రమాదం సంభవించి ఉమ్రా యాత్రకు వెళ్లిన 45 మంది ప్రాణాలు కోల్పోవటం దేశాన్ని, ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిందని తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ఆవేదన వ్యక్తం చేశారు. క్షతగాత్రులను సౌదీ అరేబియా ప్రభుత్వం మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలని, భారతదేశ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వారిని అన్ని విధాలా ఆదుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయటంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య ధ్వజమెత్తారు. వ్యవసాయం, నిరుద్యోగ సమస్యలపై ఇచ్చిన వాగ్దానాలు ఏమయ్యాయని ప్రశ్నించారు. కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని అమరావతి అమరలింగేశ్వర స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో 45 మంది మృతి చెందడం బాధాకరమని Haj committee chairman Sheikh Hasan Pasha అన్నారు. రాజధాని అమరావతి కోసం రైతులు తమ భూములిస్తే వారి సమస్యలను పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వానికి టైం లేకపోవటం శోచనీయమని అమరావతి రాజధాని ఐక్య కార్యాచరణ సమితి నేతలు విమర్శించారు. ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరును అందించడంలో మున్సిపల్ కార్పొరేషన్ అలసత్వం ప్రదర్శిస్తుందని the Guntur city municipal rate payers association అధ్యక్షులు నారాయణ రెడ్డి అన్నారు.
నవంబర్ 18.
విశాఖలో జరిగిన సిఐఐ సమ్మిట్తో ప్రపంచం దృష్టి ఏపీ వైపు మళ్లిందని కూటమి నేతలు వెల్లడించారు. పశ్చిమ నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారంకు తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. ప్రత్తి రైతులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ముందుంటుందని ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పేర్కొన్నారు. నగరానికి నడిబొడ్డున 4 లైన్ల శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణం పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. జిల్లా collector Tamim Ansariya, joint collector Ashutosh శ్రీవాత్సవతో కలిసి వివిధ శాఖల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. తూర్పు నియోజకవర్గంలో పేద ప్రజల వైద్యం కోసం ఇప్పటి వరకు 6,28,00,000 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను అందించామని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ వెల్లడించారు.
నవంబర్ 19.
లాంలోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో భాగంగా రెండో విడత కార్యక్రమంలో కలెక్టర్ తమీం అన్సారియా, ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. GOMS number 30 ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపట్టామని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ వెల్లడించారు.
వెంకటపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ రెండవ ప్రాకారానికి ఈ నెల 27వ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేయనున్నారని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. Takkellapadu head water works pumping రిజర్వాయర్కు వెళ్లే ప్రధాన పైప్ లైన్కు ఏర్పడిన లీకేజీకి మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. పెదకూరపాడు నియోజకవర్గం గారపాడు గ్రామంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ప్రారంభించారు.
నవంబర్ 20.
కొల్లిపర మండలం దావులూరు గ్రామంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా collector Tamim Ansariya, JC Ashutosh Srivastava, Tenali sub collector Sanjana సింహాలతో కలిసి రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలును ప్రారంభించారు. జీఎంసీ హెడ్ వాటర్ వర్క్స్లో చేపట్టిన పైప్లైన్ లీకేజ్ మరమ్మతుల పనులను కమిషనర్ పులి శ్రీనివాసులు పరిశీలించారు. కొల్లిపర మండలం దావులూరు గ్రామంలో పంట పొలాలను జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. బెదిరింపులకు బాలికలు భయపడొద్దని, ధైర్యంగా ఫిర్యాదు చేస్తే ఆకతాయిల ఆట కట్టిస్తామని ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ భరోసా కల్పించారు. Commissioner Puli Srinivasulu SVN colony, Vidyanagar, inner ring road phase 3, Vasavinagar, Etukuru, Janam Chunduru తదితర ప్రాంతాల్లో పర్యటించారు.
నవంబర్ 21.
తాడేపల్లి మండలం పడలరేవు వద్ద ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో ప్రకాశం బ్యారేజీ జలాశయంలో జిల్లా collector Tamim Ansariya, Tenali sub collector Sanjana సింహతో కలిసి చేప పిల్లలను విడుదల చేశారు. స్థానికంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ వెల్లడించారు. మేడికొండూరు మండలం డోగిపర్రు గ్రామంలోని శ్రీ విజయ వెంకటేశ్వర కాటన్ మిల్స్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పత్తి కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా తనిఖీ చేశారు. ఈగల్ టీం ఇచ్చిన సమాచారం మేరకు 11 గ్రాముల మత్తు పదార్థాలు స్వాధీనం చేసుకుని ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశామని సౌత్ డీఎస్పీ భానోదయ వెల్లడించారు. వసంతరాయపురంలో the Guntur cooperative urban bank 18వ బ్రాంచ్ను ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ప్రారంభించారు.
నవంబర్ 22.
గుంటూరు ఛానల్ విస్తరణ, ఆధునీకరణ, ఐసీడీఎస్ శాఖ అభివృద్ధి అంశాలపై కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సమీక్ష నిర్వహించారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో సచివాలయాల వ్యవస్థ సరిగ్గా లేదని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ అసహనం వ్యక్తం చేశారు. ప్రజలకు సేవ చేయాల్సిన అధికారులు అందుబాటులో లేకుండా ఫీల్డ్ విజిట్స్ పేరుతో బయట తిరగటం ఏంటని ప్రశ్నించారు. బ్రాడీపేట బండ్లమూడి హనుమాయమ్మ డిగ్రీ కాలేజీలో జిల్లా యువజన ఉత్సవాలు 2025 ఘనంగా ప్రారంభమయ్యాయి. సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. కమిషనర్ పులి శ్రీనివాసులు రాజేంద్రనగర్, ఉద్యోగనగర్, సాయిబాబా రోడ్, శాంతినగర్, పొత్తూరు తదితర ప్రాంతాల్లో పర్యటించి ఓసీ, మార్టిగేజ్ల కోసం దరఖాస్తులను పరిశీలించారు.
నవంబర్ 23.
వైసీపీ హయాంలో ఒక్క పరిశ్రమ కూడా ఏపీ వైపు కన్నెత్తి చూడలేదని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. సత్యసాయిబాబా జయంతి ఉత్సవాలను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వం అధికారికంగా ఈ ఉత్సవాలను చేపట్టింది.
కూటమి ప్రభుత్వం నగర అభివృద్ధికి కంకణం కట్టుకుని పలు అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టడంతో నగరవాసులు ట్రాఫిక్ కష్టాలకు అంతే లేకుండా పోయింది. బీసీల రిజర్వేషన్లపై స్పష్టత ఇచ్చాకే ఈ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని సివై జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు. అమరావతిలోని శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామివారి దేవస్థానంలో హుండీల లెక్కింపు కార్యక్రమం జరిగింది.
నవంబర్ 24.
ప్రతి కుటుంబం ఒక యూనిట్గా ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టమ్ను అమలు చేయాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. రైతన్న మీకోసం కార్యక్రమం జిల్లాలో ఈరోజు ప్రారంభమైంది. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా చిన్నపలకలూరులో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులతో ముఖాముఖి నిర్వహించారు. వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్పై ఉన్న కేసులు న్యాయ వ్యవస్థకు సవాల్గా మారాయని ఏపీ గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర పొన్నూరు పట్టణంలోని 100 ఎకరాల రక్షిత మంచినీటి ప్లాంట్ను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వస్తున్న ప్రజలకు ఉచిత నేత్ర పరీక్షలు జరిపేందుకు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా సుదర్శిని కంటి ఆసుపత్రి మొబైల్ యూనిట్ను నిర్వహించేందుకు అనుమతించారు.
నవంబర్ 25.
అన్ని ప్రభుత్వ హాస్టల్స్లో ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేయాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్ నిర్వహించారు. స్వర్ణభారతి నగర్ టిడ్కో గృహ సముదాయంలో ఉన్న క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ను ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పరిశీలించారు. ద్విచక్ర వాహనాలను దొంగతనం చేస్తున్న ముఠాను నల్లపాడు పోలీసులు అరెస్టు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు జెండర్ సమానత్వం కోసం ఈ రోజు నుంచి డిసెంబర్ 23 వరకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని డిఆర్ఓ ఖాజావలి తెలిపారు.
నవంబర్ 26.
భారత రాజ్యాంగ దినోత్సవాన్ని వెలగపూడి అసెంబ్లీలో నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాక్ అసెంబ్లీని చేపట్టారు. నిరంతర శ్రమతోనే అనుకున్నది సాధించగలమని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. విజన్ ఉంటే సరిపోదని, దాన్ని అమలు చేయటం ముఖ్యమని చెప్పారు. 76వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు శుభాకాంక్షలు తెలిపారు. ప్రస్తుతం రాజకీయాలంటేనే భయపడే రోజులు వచ్చాయని, అది కరెక్ట్ కాదని అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. రామిరెడ్డితోట 3వ లైన్లోని నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాలలో ఈరోజు సఖీ సురక్ష హెల్త్ స్క్రీనింగ్ క్యాంప్ జరిగింది. నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పాతగుంటూరు మెయిన్ రోడ్లో డ్రైన్స్, రోడ్డు ఆక్రమణలను జేసీబీతో తొలగింపులో కమిషనర్ ప్రత్యక్షంగా పాల్గొన్నారు.
నవంబర్ 27.
దేవతల రాజధాని ఆ అమరావతి అయితే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఈ అమరావతి అని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. వెంకటపాలెంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేశారు. సచివాలయంలో రాజధాని రైతులతో సీఎం చంద్రబాబు సమావేశం నిర్వహించారు. పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతోందని ఎమ్మెల్యే గల్లా మాధవి ధీమా వ్యక్తం చేశారు. నగరంలో పలు ప్రాంతాల్లోని రోడ్లు గుంతలమయంగా మారిపోయి వాహనదారులు పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాజధాని రైతుల సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ ఈరోజు మరోసారి సమావేశమైంది. అన్ని రంగాల్లో మంగళగిరి నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో నిలపడమే తన లక్ష్యమని మంత్రి నారా లోకేష్ అన్నారు.
నవంబర్ 28.
రాజధాని అమరావతిలో 15 బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాల ఏర్పాటుకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శంకుస్థాపన చేశారు. ఒకే చోట ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా కంపెనీలు ఉండడం చాలా అరుదు అని చెప్పారు. ప్రపంచంలోనే స్ఫూర్తిదాయక ల్యాండ్ పూలింగ్ జరిగిన ఏకైక ప్రాంతం అమరావతి అని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. అమరావతిని నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్లేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. వెలగపూడి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, నసీర్ అహ్మద్, డిఆర్ఓ ఖాజావలి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించారు.
నవంబర్ 29.
రాజధాని రైతుల సమస్యల పరిష్కారానికి త్రిసభ్య కమిటీ సమావేశమైంది. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అధికారులతో సమావేశం నిర్వహించారు. మేడికొండూరు మండలం పాలడుగు గ్రామంలో ఇంట్లో జరిగిన దొంగతనం ఛేదించి ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వెల్లడించారు. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎన్టీఆర్ స్టేడియంలో దివ్యాంగులకు క్రీడా పోటీలు జరిగాయి. ప్రజాక్షేత్రంలోకి వెళ్లి స్వయంగా సమస్యలు తెలుసుకుని పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ అన్నారు.
నవంబర్ 30.
అధికారంలో ఉన్న 5 ఏళ్లలో జగన్కు బలహీన వర్గాలు గుర్తుకు రాలేదని మంత్రి సవిత అన్నారు. దిత్వా తుఫాను ప్రభావంతో ప్రజలు ఇబ్బందులు పడకుండా జిల్లా యంత్రాంగం చర్యలు చేపట్టింది. నూతన 4 లైన్ల శంకులాస్ బ్రిడ్జి నిర్మాణం పనులు తాలూకా వైపు నిలిచిపోయి ఏసీ కాలేజీ వైపు వేగంగా జరుగుతున్నాయి. ధూళిపాళ్లలో ఇద్దరు హత్యకు గురయ్యారు. తన అక్కను వేధించిన బావను ఫ్రెండ్స్తో కలిసి రోహిత్ హత్య చేశాడు.
ఇవి నవంబర్ వార్తా విశేషాలు. డిసెంబర్ వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.